నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి ఆదేశాల మేరకు మత్స్యకార జిల్లా అధ్యక్షుడు గాంధీ మాట్లాడుతూ భారతదేశం ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో జాతీయ జెండా ఎగురవేస్తామని, ఈ కార్యక్రమంలో ప్రజలు భాగస్వామ్యమయ్యి హర్ ఘర్ కా తిరంగా కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నామని అన్నారు.
भारत माता की, भारत माता की, माता की, भारत माता की।
జాగ్రత్త అయ్యాడా ఊపుతాను అట్టే సెల్యూట్ చేయమంటారా? అన్న, ఆ జెండా బాగా పెట్టున్నాను అది అబ్బాయిదే. ఇది కాదు, ఇది కాదు. ఈ మూల నుంచి సెల్యూట్ చేయాలి లెక్క. సెల్యూట్.
భారతదేశ బిడ్డ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు హర్ఘర్ తిరంగా ప్రోగ్రాం జరుగుతుంది. పదకొండు నుంచి పద్నాలుగు తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మన భారతదేశంలో ఉండే ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలి. అదేవిధంగా స్వతంత్ర సమరయోధులు విగ్రహాల దగ్గర స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయాలి. తర్వాత ఎక్కడైనా విద్యా సంస్థల్లో మన భారతదేశ జెండాని ఇంటి ఇంటి వద్ద ఎగరవేయాలని ప్రతి స్కూల్లో చెప్పడం జరిగింది. ప్రతి విద్యార్థికి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మన ఇందుకూరుపేట మండల ఆఫీసులో గాంధీజీ విగ్రహం దగ్గర స్వచ్ఛ భారత్ కార్యక్రమం జరిగింది.